చెరసాలకు వెళ్ళిపోయిన యోసేపును దేవుడు ఏం చేశాడంటే ఆ దేశములో ప్రధానమంత్రి హోదాలో దేవుడు పెట్టాడు. యోసేపు యొక్క రక్త సంబంధులు గాని, అన్నలు గాని, తండ్రి గాని అనుకున్నారు, ఇంకా యోసేపు యొక్క జీవితం అయిపోయింది అని ఆలోచన కలిగి ఉన్నప్పుడు దేవుడు యోసేపుని ఉన్నతమైన స్థాయిలోకి తీసుకొచ్చాడు. దేవుడు యోసేపుని ఆశీర్వదించాడు. అటువంటి యోసేపు అన్నలతో చెప్తున్న మాట ఏంటంటే, మీరు భయపడకుడి. ఎందుకు మీరు భయపడకుడి అంటున్నాడు? ఆ మాట చెప్పడం కారణం ఏమిటంటే, యోసేపుని అన్నలు తోసేశారు. ఎవరన్నా మనం తోసేసిన తర్వాత మన దగ్గరికి ఎవరైనా వచ్చారనుకోండి, వారిని మీరు భయపడకుడి అంటామా చెప్పండి? మనం ఏం చేస్తామంటే ఆ కక్ష తీర్చుకుంటాం. నేనంటే ఈ వ్యక్తికి ఇష్టం లేదు కనుక, నేను బ్రతికున్న ఇష్టం లేదు కనుక, ఈ వ్యక్తి నన్ను తోసేసింది కనుక ఈ వ్యక్తికి నేను ఎలా సహాయం చేయాలి, ఈ వ్యక్తికి నేను ఎలా సహకరించాలి అన్న ఆలోచన కలిగి ఉంటది. కానీ యోసేపు ఆ రీతిగా లేడు. ఏమనంటే, భయపడకుడి, మిమ్మలను మీ పిల్లల్ని ఏం చేస్తాను, పోషించేదను. గమనించండి, యోసేపు యొక్క దయ అన్నల మీద పడింది. ప్రియమైన బిడ్డలారా, ఈ డిసెంబర్ మొదటి ఆదివారం, ఈ పునరుత్థాన దినమున ఈ నెలంతా కూడా దేవుని యొక్క దయ మన మీద పడును గాక. దేవుని యొక్క దయలో ఉన్న వ్యక్తి భయపడడు. దేవుని యొక్క దయలో ఉన్న వ్యక్తి జడిసిపోడు. ఇక చెప్తున్నాడు, మీరు భయపడకుడి, మిమ్మల్ని నేను ఏం చేస్తాను, పోషిస్తాను. ఏం చేస్తాను చెప్పండి? పోషిస్తాను. అంటే మనల్ని పోషించేది ఎవరు అంటే దేవుడే మనల్ని పోషిస్తాడు. మనకు ఆధారం ఎవరంటే దేవుడే మనకు ఆధారం. దేవుడు నీకు ఆధారం అవ్వాలన్నా, దేవుడిని పోషించాలన్నా ఎవరి దయ నీ మీద పడాలి అంటే కనుక దేవుని యొక్క దయ నీ మీద పడాలి. బైబిల్ గ్రంథములో మత్తయి సువార్తలో ఒక మంచి మాట మనకు కనబడతా ఉంటది. దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్తున్నారు. అంటే ఎవరి మీద దయపడింది అంటే మరియ మీద దేవుని యొక్క దయపడింది. మరియ మీద దేవుని యొక్క దయపడింది కనుక ఆమె అనేకమైన శుభవర్తమానాలు వినడానికి, అనేకమైన శుభకార్యాలు, అనేకమైన సూచికలు ఆమె ద్వారా దేవుడు జరిగించడానికి ఇష్టపడ్డాడు. అందుకనే ఈరోజు దేవుని యొక్క దయ మన మీద పడేలాగా, దేవుని యొక్క దయలో నువ్వు ఉండేలాగా. అదేంటండి ఇప్పుడు దాకా దేవుని యొక్క దయ లేదా అంటే 2024 జనవరి 1 నుంచి నవంబరు చివరి వరకు కూడా దేవుని యొక్క దయలో మనం కొనసాగుతూనే ఉన్నాం. దేవుని యొక్క దయలో మనం కొనసాగుతున్నాము గనుక ఆ దేవుని యొక్క దయ మరొక సంతోషకరమైన నెలలోనికి మనం తీసుకొచ్చింది. హల్లెలూయా.